వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ఈ రోజు ఉదయం మలుపు టీవీలో ఒక పోస్టు ప్రసారం చేయడం అయినది. పుల్లయ్య అనే ఎనభై సంవత్సరాల ఆర్యవైశ్య కులస్తుడు గత ఆరేడు సంవత్సరాలుగా ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అందరూ ఉండి కూడా ఒక అనాథలా బ్రతుకుతూ ఉండేవాడు. గత నెల ఆరోగ్యం బాగోలేదని అక్కడ ఉండే కొంతమంది పారిశుద్ధ కార్మికులకు తెలుపగా వారు ఈ పుల్లయ్య అనే పెద్దాయనను ఆసుపత్రిలోనే వైద్యం కొరకు చేర్పించారు. ఇతని ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈ రోజు చనిపోవడం జరిగినది. చనిపోయిన తర్వాత వాళ్ళ కుమారులకు ఫోన్లు చేసి విషయం తెలుపగా ఒకసారి స్పందించి తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం అయినది. ఈ విషయంపై మలుపు టీవీ జైనుల్ భాయ్ కి తెలుపగా వెంటనే మలుపు టీవీలో ఒక పోస్ట్ ఈ విధంగా: ఈ చనిపోయిన వ్యక్తి పేరు పుల్లయ్య, గత ఆరు ఏడు సంవత్సరాలుగా ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో అనాథగా బ్రతుకుతూ ఉన్నాడు. ఇతను రామేశ్వరం ఏరియా సాయిబాబా గుడి వద్ద ఇతని సంతానము బంధుమిత్రులు పరిచయస్తులు ఉన్నారని, ఇంతమంది ఉన్నా కూడా అనాథల దిక్కులేని చావు చనిపోయినాడు అని, ఇప్పుడైనా బంధువులు గాని వారసులు గాని జిల్లా ఆసుపత్రికి వచ్చి పుల్లయ్య బాడీని స్వాధీనం చేసుకోవాలని, లేని ఎడల మలుపు టీవీ జైనుల్ భాయ్ సాంప్రదాయబద్ధంగా చివరి కార్యక్రమం కానిచ్చేస్తాను అని జైనుల్ భాయ్ మలుపు టీవీలో ప్రసారం చేయగా స్థానికంలో ఉండే బంధువులు గాని వారసులు గాని ఎవరు స్పందించలేదు. ఈ పుల్లయ్యకు సంబంధించిన ఒక బంధువు జమ్మలమడుగులో మలుపు టీవీలో వచ్చిన పోస్ట్ చూసి నెల్లూరులో ఉండే పుల్లయ్య కుమార్తెను అల్లుడిని విషయం వివరించగా వారు నెల్లూరు నుండి ఆగమేఘాల మీద వచ్చి తన తండ్రి ఆఖరి చూపులకు నోచుకున్నారు. మిగతా వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఇంకా పక్కకి జరిగితే వాళ్ళు కూడా చూస్తారు. చూసినారు అందరూ? కప్పే ముఖం కప్పేసి లోపల మెల్లగా జరుపు, కొద్దిగా సేపు పెట్టండి నా. సార్
హాయ్ సార్, నమస్తే అందరికీ. మ్యా హెల్ప్ ఫౌండేషన్ ఫౌండర్ అయిన మోరే లక్ష్మణన్ నేను మలుపు టీవీ ద్వారా నేను చనిపోయిన వ్యక్తిని విషయాన్ని కనుక్కున్నాను. వారు వారికి కొడుకులున్నా ఎవరూ రాలేదు. కూతురు ఉంటే కూతురు తిరుపతి నుంచి, నెల్లూరు నుంచి వచ్చారు.
నెల్లూరు
వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాన్ని కనుక్కొని మలుపు టీవీ వారు నాకు చే చేతనైనంత వరకు సహాయం చేసి ఈ సేవా కార్యక్రమాన్ని మీ చేతుల ద్వారా చేయాలి అంటే ఈ కార్యక్రమాన్ని మీద వేసుకొని ఈ ఇటువంటి దైవ పుణ్యకార్యాన్ని మాకు అవకాశాన్ని ఇచ్చిన మలుపు టీవీ వారికి, ఇక్కడికి విచ్చేసిన కూతురికి, వారి బంధుమిత్రులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ సేవా కార్యక్రమంను ముందుకు నడిపించిన మలుపు టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
సార్, మీరు మీరు ఇక్కడ దాకా రాగలిగినారు. మీకు జమ్మలమడుగులో ఎవరు
మలుపు ద్వి టీవీ ద్వారా పోస్టు పెట్టినటువంటి మలుపు టీవీ ఛానల్స్ యాజమాన్యానికి, పత్రికా విలేకరులకి, మా బంధువు అయినటువంటి జమ్మలమడుగు పద్మనాభమూర్తి ద్వారా మలుపు టీవీ ఛానల్కి సప్లై ఆ, మలుపు టీవీ ద్వారా తెలుసుకొని ఇక్కడ రాగలిగాము. ఈ మేడా పుల్లయ్య అనే వ్యక్తికి ఇద్దరు కొడుకులు ఉన్నా కూడా తెలియజేసినా కూడా రాలేదు. కేవలం కూతురుగా, అల్లుడుగా, బంధుమిత్రులుగా అందరిగా వచ్చాము. మేము చేయలేని కార్యక్రమం కాబట్టి మలుపు టీవీ ద్వారా, my help ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వర్ధంగా నిర్వహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.